వాటిలో ఏమంటే మీకు తెలిసిందే సార్, ఇప్పుడు G+
notification వచ్చింది, వీడు స్టాప్ చేశాడు.
అది సార్. రెండవది ఇప్పుడు శ్మశాన రోడ్డు,
చేశారు.
సార్ అంతే.
తర్వాత సార్ అది 2000
జంగిల్ లోపల ఉండే జంగిల్ కూడా ఎక్కడ ట్యాంక్ పంపిస్తున్నారు. లోపల బోర్ వేసాము ఆల్రెడీ. అంటే డిపార్ట్మెంట్ ద్వారా చేస్తామని చెప్పారా?
నగర్ శివన్న.
కౌన్సిల్ పెట్టారా?
అవును సార్, అవును
అవును సార్. అది ఎస్టిమేషన్ కూడా పైన ఇంజనీరింగ్ సెక్షన్ లో కూడా
నా దృష్టికి రాలేదే.
5 లక్షలు వేసినాడు సార్.
అయిపోయింది సార్ ఎస్టిమేషన్.
ప్రాబ్లం ఒకసారి చూస్తాను.
అవును సార్. లేదు సార్, అదేం బటన్ సిస్టమ్ లేదు.
యాక్చువల్గా హ్యాండ్ పంప్ తీసుకుంటాను,
మనకు కావాల్సింది రోడ్లు సార్.
మీ మాట తీసుకుంటాను అంతే.
ఆ లాస్ట్ సార్ ఆ లెదర్
ఇక్కడ చూస్తే.
సార్.
ఈరోజు Yemmiganur పట్టణం ఎస్సీ కాలనీ వాసులుగా పార్టీలకు అతీతంగా మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి అపరిష్కృతంగా ఉన్న సమస్యను పరిష్కరించాలని కోరడం జరిగింది. గత 10 ఏళ్లుగా మరి ఎంబీ చర్చ్ నుండి కబరస్థాన్ వరకు ప్రధాన రహదారి అధ్వానంగా ఉండి పెండింగ్లో ఉంది. తక్షణమే ఆ రోడ్డును నిర్మించి ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ శ్మశాన వాటిక రోడ్డు ప్రహరీ గోడ కూలిపోయింది. తక్షణ చర్యలు తీసుకొని శ్మశానం అభివృద్ధి చేయాలని చెప్పి కోరడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ కాలనీ ఆర్చీకి 5 లక్షల రూపాయలు మరి ఆమోదం చేయడం జరిగింది. Yemmiganur కౌన్సిల్ తీర్మానం 718 మేరకు ఆ మేరకే తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. Yemmiganur పట్టణంలో ఎస్సీ కాలనీలకు యువతకు ఉపయోగపడేలా వ్యాయామశాల, అంబేద్కర్ గారి పేరుతో గ్రంథాలయంను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ వైద్య సౌకర్యాల కల్పన దిశగా అర్బన్ హెల్త్ సెంటర్ను మరి నిర్మించాలని చెప్పి కోరడం జరిగింది. 5 లక్షల లీటర్ల సామర్థ్యం కలిగిన నీటి ట్యాంకును కూడా ఎస్ఎస్ సప్లాన్ నిధుల ద్వారా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి కమిషనర్కు విన్నవించగా ఆయన సానుకూలంగా స్పందించి తగు చర్యల నిమిత్తం ఉన్నతాధికారులతో కూడా మాట్లాడతానని చెప్పి తెలియజేయడం జరిగింది. నా పేరు Kadirikota Adenna, Yemmiganur town SC colony.